Hello friends, welcome back to our channel. భిన్నత్వంలో ఏకత్వం కలిగిన ప్రత్యేక సంస్కృతి భారతదేశంలో ఉంది. ఎన్నో ఆచారాలు, మరెన్నో సంస్కృతి సాంప్రదాయాల, కులమతాలు ఎన్ని ఉన్నా అందరం ఒకటే అని చాటి చెప్పే తత్వం ఇదే. భారత మాత బిడ్డలుగా అందరినీ ఏకం చేస్తుంది. ముస్లింలు హిందూ దేవులను ఆరాధించడం కొత్తేం కాదు. శ్రీ వెంకటేశ్వరుని మామగా ఇలవేల్పుగా కొలుస్తారు. ఓ ముస్లిం ఇంట్లో అమ్మవారే అర్చవతార మూర్తిగా వెలిశారు. ఆ ఇంటినే దేవాలయంగా మార్చేశారు ఆ ముస్లిం భక్తులు. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఆధ్యాత్మిక రాజధానిగా పేరుగాంచింది తిరుపతిలో కుల మతాలకు అతీతంగా పండుగలను హిందూ ముస్లిం అనే తేడా లేకుండా కలిసి జరుపుకుంటారు. అయితే తిరుపతి నగరంలోని లింగేశ్వర నగర్లో నూర్ అహ్మద్, నస్రీన్ ముస్లిం దంపతులు నివాసం ఉంటున్నారు. సరిగ్గా రెండు వేల పదకొండులో లింగేశ్వర నగర్లో ఇల్లు నిర్మాణం కొరకు ఓ స్థలంను కొనుగోలు చేశారు. ఇక నూతన గృహాన్ని నిర్మించి స్థిర నివాసాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఇంటి నిర్మాణం పూర్తయిన తర్వాత ఇంటికి పూర్తి స్థాయిలో వైట్ పెయింట్ వేశారు. కానీ ఓ గోడపై అమ్మవారి ప్రతిరూపం కనిపించింది. దీనిని గమనించిన ముస్లిం దంపతులు ఆ రూపంను పట్టించుకోకుండా గృహప్రవేశం చేశారు. గృహప్రవేశం చేశారేమో గానీ ఆ ఇంట్లో ఉండలేకపోయారు. రాత్రి నిద్రించాలన్నా నిద్ర పట్టకపోవడం, ఎవరో వచ్చి వెళ్తున్నట్టు నిరంతరాయంగా అనిపిస్తూనే ఉండేది. దీంతో ఓ పురోహితుడిని ఆ ముస్లిం దంపతులు సంప్రదించారు. పురోహితుడు ఇచ్చిన సలహాల మేరకు ఆ ముస్లిం దంపతులు ఇంటిలో దీపం పెట్టేవారు. ఆ తర్వాత ఒకరోజు అమ్మవారు కలలో కనిపించి తాను నాగకాళికాదేవిగా చెప్పి నిత్యం పూజలు నిర్వహించాలని ఆదేశించడంతో ఆనాటి నుండి నేటి వరకు అమ్మవారి రూపం ఉన్న ప్రదేశంలో ఆమె రూపంకు గంధం పసుపు పూసి నిత్యం పూజలు నిర్వహిస్తూ వస్తున్నారు. అయితే హిందూ దేవతల ఆరాధన తప్పని ముస్లిం పెద్దలు చెప్పినా ఆ ముస్లిం దంపతులు వారి మాటలను లెక్క చేయకుండా నిత్యం ఆరాధన చేస్తూ వస్తున్నారు. అమ్మవారిని పూజిస్తున్న నాటి నుండి నేటి వరకు మాకు ఎటువంటి ఆర్థిక సమస్యలు లేవని, తమ కుటుంబం ఎంతో సంతోషంగా ఉన్నామని చాలా మంది భక్తులు తరచూ అమ్మవారి దర్శనంకు వస్తుంటారని మా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నట్లు ముస్లిం దంపతులు చెబుతున్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.